ప్రారంభించండి. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. చెప్తాం హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనంత వరకు దేవుడు మనకు తోడుగుండి మరొక సండే ఆదివారం నాడు ప్రభు సన్నిధిలో ఉండడానికి దేవుడు మనకి ఇచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభువును స్తుతిస్తున్నాను. ఈరోజు వాక్య భాగము మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనం మనం చదువుకుందాం.
సొలొమోను ఇలాగు మనవి చేసెను, నీ దాసుడను నా తండ్రియునైన దావీదు
సొలొమోను ఇలాగు మనవి చేసెను, నీ దాసుడను నా తండ్రి అయిన దావీదు నీ దృష్టికి అనుకూలంగాను సత్యమును నీతిని అనుసరించి
నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై
యథార్థమైన మనస్సు గలవాడై ప్రవర్తించును గనక నీవు అతని ఎడల పరిపూర్ణ
ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షము
కటాక్షము కనపరిచి కనపరిచి ఈ దినమున
మగుపరిచి ఈ దినమున ఉన్నట్లుగా అతని సింహాసనము మీద
అతని సింహాసనం మీద
అతని కుమారుని కూర్చుండబెట్టి
అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు
అతని యందు మహాకృపను చూపి ఉన్నావు.
మహాకృపను చూపి ఉన్నావు. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, ఈ లేఖనం ద్వారా కొన్ని నిమిషాలు మా అందరితో కూడా మీరు మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి, దర్శించండి. వచ్చిన వాళ్ళు కొద్దిమంది అయినా మా అందరితో మాట్లాడే దేవుడు నీవే. దేవా, నీ కృపతో నింపి మహిమ తెచ్చుకుంటారని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చెప్దాం ఒకసారి హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన సొలొమోను చక్కని ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నీ దాసుడైన నా తండ్రి అయిన మీ దాసు, నా తండ్రి మీ దాసుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మీ దాసుని ఎడల నువ్వు చూపించిన మహాకృప ఏంటంటే, ఎందుకు మా దాసునికి సింహాసనం ఎక్కించావు? అసలు ఆ సింహాసనం నుండి యోగ్యత దావీదుకి లేదు, కానీ దావీదు యథార్థమైన మనస్సు కలిగి ఉన్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మాటలు ఉన్నాయి కానీ ఏ మనసు కలిగి ఉన్నాడంటే అండి, యథార్థమైన మనస్సు కలిగి ఉన్నాడు. ఈరోజు మీకు చెప్పవలసిన సబ్జెక్ట్ ఏంటంటే, మన మనస్సు ఎలాగుండాలి, ఎలాగుండి ఉన్నది. మన మనసు ఎలాగ ఉండాలి, ఎలాగ ఉండాలి అనుకుంటున్నాము, లేకపోతే మన మనసు ఎలా ఉండకూడదు. ఈరోజు చెప్పవలసిన సబ్జెక్ట్ ఏంటంటే, మన మనసు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు.
దావీదు మనసు యథార్థమైన మనస్సు కనుక ఎక్కడ ఉన్నాడంటే సింహాసనం మీద కూర్చున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యోగ్యత లేదు, ఆయన యథార్థమైన మనస్సు కలిగి ఉన్నాడు కాబట్టి ప్రియమైన బిడ్డలారా, అతని ఎడల దేవుడు కటాక్షం చూపించాడు. కటాక్షము చూపించి, కృప చూపించి, ఏం చూపించండి? కృప చూపించి సింహాసనం మీద కూర్చుని యోగ్యత దావీదుకి ఇచ్చాడు. దావీదుకి ఇచ్చాడు. దావీదుకి ఇచ్చిన తర్వాత దావీదు తరమైన తన కుమారుడు ప్రార్థన చేస్తాడు, అయ్యా మీ దాసుడికి అంత కృప చూపించావు, ఇప్పుడు ఆయన కుమారుని నేను కూర్చుని యోగ్యత నాకు ఇచ్చే ప్రభు అని సొలొమోను ఏం చేస్తున్నాడండి? ప్రార్థన చేస్తున్నాడు. ఈ రోజుల్లో ప్రేమ వల్ల మనసు గురించి మనం మాట్లాడుతున్నాం. మన మనసు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు? అమ్మా వింటున్నారా? మనసు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఈరోజు సబ్జెక్టు. కాబట్టి ప్రేమ వలన ఈ రోజున ప్రభు కోరుతున్న మాట అంటే అపోస్తుల కార్యము 17 అధ్యాయం 30 వచనంలో ఏమంటున్నాడంటే, అపోస్తుల కార్యం 17 అధ్యాయం 30 వచనంలో ఏమంటున్నాడంటే, ప్రభువారు ఈ రోజుల్లో ఆనాడు ఆయన అజ్ఞాన కాలమందు చూసుచూడనట్టుగా ఉన్నాడంట. అజ్ఞాన కాలమందు ఎలా ఉన్నాడంటే అండి, చూసి చూడనట్టుగా ఉన్నారు. ఇప్పుడు అందరూ అంతటా మారు మనసు పొందాలని, అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన చూస్తున్నాడంట.
మారు
హల్లెలూయా.
హల్లెలూయా.
ఉందండి 36 వచనంలో
ఎంతండి?
36 లేదు కదండి.
12 17 అధ్యాయం 30 వచనం అమ్మ, 30 వచనం. ఆ అజ్ఞాన కాలమందు
ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను.
దేవుడు చూసి చూడనట్టుగా ఉండెను.
ఇప్పుడైతే అంతటును అందరూ మారు మనసు
ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనస్సు పొందాలని కోరుతున్నాడు,
పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
ఆజ్ఞాపిస్తున్నాడంట. హల్లెలూయా.
ఎందుకనగా
చాలు చాలు. ఇప్పుడు అందరూ అంతటా కూడా ఏం పొందాలంటే మార్పు చెందాలి, మనసు మారాలి, మనసు సరియైన మనసు మారాలి. మానవుని మనసు సరియైనది కాదు. అందుకే మన మనసు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు లాస్ట్కి అర్థమవుతుంది మన మనసు ఎటువంటిదో. మన మనసు దేవుని మనసులా మారిపోవాలి. క్రీస్తు మనసు ధరించుకున్న వారిగా మనం ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్పు చెందామంటే, మారు మనసు వచ్చిందంటే, మారు మనసు పొందామంటే మన మనసు మారాలంతే. ఇంకా లోక సంబంధమైన మనసు మనలో ఉండడానికి వీల్లేదు. హల్లెలూయా. అయితే ఒకటి, మన మనసు ఎలా ఉండాలంటే స్థిరమైన మనసు ఉండాలి. మన మనసు ఎలా ఉండాలండి?
స్థిరమైన.
స్థిరమైన మనసు ఉండాలి.
అందుకే పేతురు పత్రిక రెండో పేతురు పత్రిక 3వ అధ్యాయము 17వ వచనంలో రాస్తున్నాడు. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం అండి. రెండో పేతురు అండి, సారీ, రెండో పేతురు పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం అండి.
ప్రియులారా, మీరు ఈ సంగతులను ముందుగా తెలుసుకొని ఉన్నారు.
ప్రియులారా, మీరు ఈ సంగతులను ముందుగా తెలుసుకుని ఉన్నారు గనుక మీరు నీతి విరోధుల
గనుక మీరు నీతి విరోధుల తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనస్సును విడిచి పడిపోకుండా కాచుకొని ఉండుడి.
తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనసును విడిచి పడిపోకుండా కాచుకొని ఉండుడి. హల్లెలూయా. మీకు కలిగిన స్థిర మనసును విడిచి పడిపోకుండా కాచుకొనుడి. ఈరోజు స్థిర మనసు దేవుడు మనకిస్తే ఏమైపోతుందంటే పరిస్థితిని బట్టి మన మనసు పడిపోతుందంట. స్థిరం లేకుండా పడిపోతుందంట. ఏమి లేకుండా? స్థిరము లేకుండా పడిపోతుందంట అండి. స్థిర మనసును మనం ఏం చేసుకోవాలంటే కాపాడుకోవాలి. దేవుడు మనకిచ్చిన ఆ స్థిర మనసుని, ఆ స్థిర మనసుని మనం కాపాడుకోవాలి. ఈ రోజుల్లో ప్రేమ వలన మనసుని కాపాడుకుంటా లేదు, మనసుని కాపాడుకుంటా లేదు. ఆ స్థిర మనసు. ఎందుకంటే ఆ పైన మాటలు మీరు చదువుకుంటే రాకడ గురించి రాస్తున్నాడు యేసు ప్రభు వారు. పేతురు గారు ఏం రాస్తున్నారంటే పై మాటలన్నీ రాకడ గురించి మాట్లాడుతున్నారు. ఆ రాకడ గురిలో మీరు ఎలా ఉండాలంటే మీ మనసు స్థిర మనసులా ఉండనియండి. మీ మనసు ఒక పడిపోతుందమ్మో, పడిపోకుండా ఇడిపోకుండా ఏం చేసుకోమంటున్నాడు? కాపాడుకోమంటున్నాడండి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఏం చేయమంటున్నాడు చెప్పండి? కాపాడుకోండి, మీ మనసుని కాపాడుకోండి, మీ స్థిర మనసుని మీరు కాపాడుకోండి. విడిపోకుండా, పడిపోకుండా, సిదిగిపోకుండా. ఒక్కోసారి మనం అంటాం కదండి, నా మనసు ఇరిగిపోయింది. ఆయనతో మాట్లాడమంటే ఆయనతో ఆయన మన ఏమి ఇరిగిపోయింది? మనసు ఇరిగిపోయిందండి అంటాం కదండి. మనసు ఇరిగిపోతుంది ఒక్కోసారి. మనం కాపాడుకోవాలి మన మనసుని. మన క్రీస్తు మనసు, హల్లెలూయా. క్రీస్తు మనసు స్థిరంగా ఉండే మనసు. ఎలా ఉండే మనసు అండి? స్థిరమైన మనసు. అందుకే ఇక్కడ అంటున్నాడు, మీ స్థిర మనసును మీరు కాపాడుకోండి. ఒకసారి ఇంకో మాట అంటున్న మాట సామెతల గ్రంథం 17 అధ్యాయం, సామెతల గ్రంథం 17 అధ్యాయం 7 వచనం చదవండి. అక్కడ అద్భుతమైన మాట రాశాడండి. సామెతలు అమ్మా అహంకారముగా అమ్మ 7వ వచనం చదవండి.
అహంకారముగా అహంకారముగా మాటలాడుట. అదే అదే అహంకారముగా మాటలు.
15:7
17.
జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును, బుద్ధిహీనుల మనసు
జ్ఞానుల పెదవులు తెలివిని ఎదజల్లును, బుద్ధిహీనుల మనసు స్థిరమైనది కాదు.
స్థిరమైనది కాదు.
జ్ఞానముల పెదవులు ఏమి ఎదజల్లుతుందంటండి? చెప్పండి. జ్ఞానాన్ని ఎదజల్లుతుంది.
వెదజల్లుతుంది.
బుద్ధిహీనుల మనసు స్థిరమైనది కాదు.
స్థిరము కాదు.
ఒకవేళ మనసు స్థిరం లేకపోతే ఎవరు అంటారు నువ్వు? లేకపోతే నేను ఎవరినంట? బుద్ధిహీనుడు అనమాట. బుద్ధిహీన మనసు స్థిరమైనది కాదు. కొంతమంది స్థిరమైన మనసు ఉండదండి. వాళ్ళు ఎటువంటి వారంటే బుద్ధిహీనులని అర్థము. దేవుడు బుద్ధిమంతులు పెట్టాడు, బుద్ధిహీనులు పెట్టాడు. అవునా కదండి? చూడండి, బండమే కట్టబడిన, మీరు మత్తయి సువార్త 7 అధ్యాయం 24 వచనంలో 24 వచనం చదివితే బండమే కట్టబడిన బుద్ధిమంతుడు పోలి ఉన్నదట, ఇసుకమే కట్టబడిన బుద్ధిహీనుడు పోలి ఉన్నదట. ఇల్లు ఇసుకమే కట్టాడంట, ఒకడు ఇసుకమే కట్టాడంటే బుద్ధిహీనుడు. బుద్ధిమంతుడు ఎక్కడ కట్టాడంట అండి? బండమే కట్టాడు. ఇంకా మత్తయి సువార్త 25 అధ్యాయంలో రాబోతుకి 10 మంది కన్యకులు ఉన్నారు. ఎంతమంది కన్యకులు ఉన్నారండి? 10 మంది కన్యకులు ఉన్నారు. ఈ 10 మంది కన్యకులు కూడా 5 బుద్ధి గలవారును, 5 బుద్ధి లేని వారును. బుద్ధి గలవారు సిద్ధుల్లో నూనె ఉంచుకున్నారు, బుద్ధి లేని వారు సిద్ధుల్లో నూనె అయిపోలే చేసుకున్నారు. కాబట్టి ఇక్కడ అంటున్న మాట, బుద్ధిహీనులు మనసు సరి అయినది, స్థిరమైనది. దేవుడు ఏ మనసు కోరుతున్నాడంటే స్థిరమైన మనసు ఉండాలని కోరుతున్నాడు. ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఏ లోకం తలకిందలైపోయినా, ఏంటంట లోకం తలకిందలైపోయినా మన మనసు స్థిరంగానే ఉండాలి. హల్లెలూయా. చెప్పండి, ఎలా ఉండాలండి? స్థిరముగానే ఉండాలి. ఎందుకంటే దేవుడు మన బుద్ధిమంతులుగా సిద్ధపరిచాడు. బుద్ధిహీనులు కాదు మనము. మనం ఎవరమండి? బుద్ధిహీనులు కాదు. బుద్ధిహీనుల మనసు స్థిరంగా ఉండదు. బుద్ధిహీనులు బండ మీద కట్టుకోరు. బుద్ధిహీనులు నీతిమంతులు, బుద్ధిహీనులు సిద్ధుల నూనె ఉంచుకోరు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన బుద్ధిమంతులమా బుద్ధిహీనులమా? బుద్ధిమంతులమైతే స్థిరమైన మనస్సు ఉంటుంది. బుద్ధిహీనులకి స్థిరమైన మనసు ఉంటుంది. కాబట్టి ప్రభునందు ప్రియమోలరా, మన మనస్సు ఎలా ఉండాలి అంటే స్థిరముగా ఉండాలి. మన మనసు ఎలా ఉండాలండి? స్థిరంగా. హల్లెలూయా. కదలకూడదు మన మనసు ఎన్ని పరిస్థితులు వచ్చినా. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ పిల్లర్ ఉండింది, అవును కదండి? ఈ పిల్లర్ తీసి ఇది ఎందుకు వేసాము చెప్తారా? లైటింగ్ కోసమా?
స్థిరంగా ఉండడానికి.
స్థిరంగా ఉండడానికి. అది కదలకూడదు. హల్లెలూయా. ఈ భీమ్ ఎందుకు వేసామంటే అది కదలకూడదు, స్థిరంగా ఉండాలి అని.
మనం పైకి ఎంతమంది ఎక్కుతాం? ఎక్కుతాం కదండి. అది మొదటి ఆదివారం ఉన్న వరకు అందరం ఎక్కేస్తాం. మరి అది ఏం చేయాలి? అయ్యో నా మీద ఎక్కేసారు, అది స్థిరంగా ఉంటుందా ఉండదా చెప్పండి? స్థిరంగా ఉండడానికి ఇది సపోర్ట్ పెట్టాం. కాబట్టి మనం స్థిరంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. స్థిరమైన మనసు కోరుతున్నాడండి. ఈ అంశ దినాల్లో స్థిరమైన మనసు కావాలని కోరుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ఒక యెషయా గ్రంథం 26 అధ్యాయం 3 వచనంలో అంటాడు, ఎవరు మనసు నా మీద ఆనుకొనునో వారిని నేను పూర్ణ శాంతి గలవారిగా కాపాడుతానంటాడు. పూర్ణ శాంతి గలవారిగా కాపాడుతాను. ఎవరి మనసు ఆయన మీద ఆనుకుంటుందో. ఈ రోజుల్లో ఆయన మీద ఆనుకునే మనసు లేదు, స్థిరమైన మనసు లేదు. లేదంటే ఎవరమంటే బుద్ధిహీనులు, స్థిరమైన మనసు ఉండదు. కానీ మన దేవుడు మన బుద్ధిమంతులుగా సిద్ధపరిచాడు. గ్రహించే మనసు దేవుడు మనకి ఇచ్చాడు. నిజ దేవుడిని తెలుసుకున్నాము, గొప్ప దేవుడిని తెలుసుకున్నాము, పరలోకం ఉన్నదని మనకి తెలుసుకున్నాము, నరకం తప్పించబడ్డని తెలుసుకున్నాము, యేసు రక్తంలో విలువ ఏంటో తెలుసుకున్నాము. అంటే మన బుద్ధిమంతులమే. అంటే మనం ఎవరమండి?
బుద్ధిమంతులు.
బుద్ధిమంతులమే. బుద్ధిహీనులకి తెలీదు. బుద్ధిహీనులకి స్థిరమైన మనసు ఉండదు. బుద్ధిమంతులకి స్థిరమైన మనసు ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకటి స్థిరమైన మనసు ఉండాలి. రెండో మాట చెప్పేసి నేను ముందుకు వెళ్తాను. రెండో మాట ఏంటంటే, ప్రియమైన సామెతల గ్రంథం 14 అధ్యాయం 30 వచనం మీరు చదివితే అక్కడ రాయబడ్డది
సాత్వికమైన మనసు మనసు శరీరమునకు జీవము, శరీరమునకు మత్సరము ఎముకలకు కుళ్ళు.
సాత్వికమైన మనస్సు. హల్లెలూయా. అది ఏం చేస్తుందంటమ్మా? శరీరానికి జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. మత్సరము ఎముకలకు కుళ్ళు అండి. ఇక్కడ రాయబడ్డది ఏమన్నా సాత్వికమైన మనస్సు శరీరానికి ఏం కలుగుతుంది?
శరీరమునకు జీవము, జీవము.
జీవం కలుగుతుంది. హల్లెలూయా. శరీరమైన సారీ ఏ మనసు ఉండాలంటే మనకి సాత్వికమైన మనసు ఉండాలండి.
సాత్వికమైన మనసు.
సాత్వికం. ఈ భూమి మీద సాత్వికమైన మనుషుడు ఒకడు ఉన్నారని చెప్తారండి? దేవుడు తప్ప. దేవుడు తప్ప సాత్వికుడైన మనుషుడు. ఈయన సాత్వికుడు అని రాయబడ్డది బైబిల్ అండి. దైవజనుడైన మోషే గురించి ఎంత సాత్వికుడో, మరి అంత సాత్వికుడు కాబట్టి అంతమందిని ఎక్కడ నడిపించాడండి? ఐగుప్తులో నుంచి బయటికి తీసుకొచ్చాడు. అందరూ ఎన్ని మాటలను ఉండొచ్చు, ఆయన సాత్వికమే సహించాడు. ఈరోజు మన మనసు సాత్వికమైన మనసు ఉండాలండి. హల్లెలూయా. ఏ మనసు ఉండాలంట?
హల్లెలూయా. సాత్వికమైన మనసు.
అది మన సాత్వికమైన మనసు మనలో ఉంటే మన శరీరానికి ఆరోగ్యం అంట. మన శరీరానికి ఏంటంటే అండి, అందరు చెప్పాలి, ఆరోగ్యం అంట.
మన శరీరానికి ఆరోగ్యం అంటే మచ్చలు పడ్డామా ఎముకలు కుళ్ళు పడుతుందంట. ఏ విషయంలో కూడా మచ్చ పడకూడదు, మచ్చలు పడకూడదు, మనం ద్వేషించకూడదు. హల్లెలూయా చెప్దాం ఒకసారి, హల్లెలూయా. కాబట్టి సాత్వికమైన మనస్సు మనం కలిగి ఉండాలి. సాత్వికమైన మనస్సు మనలోకి రావాలి. ఒక దగ్గర రాశాడు, సాత్వికం అంట నిన్ను గొప్ప చేస్తుందంట. హల్లెలూయా. సాత్వికం ఏం చేస్తుందంట అండి? అందరూ చెప్పండి, సాత్వికం ఏం చేస్తుంది? మనల్ని గొప్ప చేస్తుంది, గొప్ప వారిగా నిలబెడుతుంది. నువ్వు సాత్వికంగా కలిగి ఉంటే, సాత్వికం కలిగి ఉంటే నిన్ను ఉన్నతమైన స్థాయిలో నిలబెడుతుంది. ఈరోజు మోషే గురించి మనం చెప్పుకున్నామంటే ఆయన సాత్వికము ఎంత గొప్పదో, ఎంత గొప్పదో. ఇప్పుడు మోషే సమాధి ఎక్కడైనా కట్టండి, ఇప్పుడు ఎంతమంది వెళ్ళిపోయి పూజించేస్తారు. మీకు అర్థమైందండి? మోషే సమాధి ఎంతమంది వెళ్ళి పూజిస్తారు? ఎందుకు చెప్పండి? చెప్పనమ్మా. సాత్వికుడు, రెండోదిగా అంతమంది నడిపించాడు. అందుకే మోషే సమాధి ఎవరికి తెలియలేదు. మోషే బాడీ ఎవరు చనిపోయింది, బాడీ ఎవరికి? దేవుడే సమాధి చేశాడంటండి. మీకు అర్థమైందండి? ఎవరు సమాధి చేశారు? అదే మనుషులు చేశారనుకోండి. మనుషులు చేస్తే ప్రేమేంద్ర పిల్లరా, ఓ ఇంకా అక్కడ పెద్ద దేవాలయం చేసేసి ఇంక దేవుని ఆయన్నే దేవుళ్ళు పూజించేవారు కొంతమంది ఉంటారు. మమ్మల్ని ఈ ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించారని, విడిపించడానికి దేవుడే శక్తిమంతుడు, శక్తినిచ్చి విడిపించాడు. కానీ ఆయన సాత్వికమైన మనసు కలిగి ఉన్నాడు. యేసు ప్రభువారు కూడా ఏమంటున్నాడంటే, మత్తయి సువార్త తీయండి, మత్తయి సువార్త 11 అధ్యాయం 29 విషయం చదవండి. యేసు ప్రభువారు కూడా చెప్తున్న మాట అండి, మత్తయి సువార్త 29:11 అండి.
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి వెత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణానికి విశ్రాంతి దొరుకును.
నా యొద్ద నేర్చుకొనుడి. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా.
హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. యేసు ప్రభువు అంటున్నాడు, నేను సాత్వికుడను. ఎంత సాత్వికుడు ఒకసారి ఆలోచించండి. ఆయన కొట్టారు, అవమానపరిచారు. ప్రభునందు ప్రియమవులారా, ఆయన దేవుని దగ్గర ఉన్న ఒక దూతను పంపించేసి 1,85,000 మందిని చంపించే ఒక దూత వచ్చి, ఆయన పుట్టినప్పుడు ఎన్నో దూతలు ఎక్కడ ఎక్కుతూనే దిగుతూ ఉన్నాయి, పరలోకం నుంచి ఎక్కుతూనే దిగుతూ ఉన్నాయి కదండి. అన్ని దూతలు ఉండగా ప్రేమ వల్ల ఈయనకి కొట్టుతుంటే, అవమానపరుస్తుంటే, గాయపరుస్తుంటే కాముగా ఎందుకున్నాడంటే అన్నట్లుగా ఆజ్ఞాపించాడు, దూతలారా నా యొద్దకు రావద్దు మీరు, నా దీన సాత్వికమైన, నేను సాత్వికుని. ఈ భూలోకానికి ఎలాగొచ్చాడంటే ఒక సాత్వికుడిగా వచ్చాడు, తగ్గించుకొని, లేదంటే నాకు దీన మనసు కలిగిన వాడుగా వచ్చాడు. అందుకే ఎంతమంది అవమానపరుచునా కించపరుచునా నిజంగా యేసు లాంటి మనసు మనలో ఉండాలి. హల్లెలూయా. నేను సాత్వికుని అంటున్నాడు యేసు ప్రభువారు. అంటే ఆయన బిడ్డలు ఎలా ఉండాలి చెప్పాలి?
సాత్విక మనసు కలిగి, సాత్వికమైన మనసు కలిగి
ఆయన బిడ్డలు ఎలా ఉండాలి? సాత్వికంగానే ఉండాలి. సాత్వికమైన మనసు కలిగి ఉండాలి. క్రీస్తు యేసు కలిగిన ఈ మనసును మీరు కలిగి ఉండుడి.
మీరు కలిగి ఉండుడి.
ఫిలిప్పీ పత్రికలో ఉన్నది. క్రీస్తు యేసు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి. మరి క్రీస్తు మనసు ఏంటి? సాత్వికమైన మనసు. హల్లెలూయా. ఏ మనసు అండి? సాత్వికమైన మనస్సు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈరోజు నేను చెప్తున్న మాట, మన మనస్సు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. మరి 2 వారాలు వెళ్తుందో, 3 వారాలు వెళ్తుందో ఈ మెసేజ్, 4 వారాలు వెళ్తుందో. హల్లెలూయా. మన మనసు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. ఎలా ఉండాలని మాట్లాడాము? ఒకటి స్థిరమైన మనసుగా ఉండాలి.
స్థిరమైన మనసు కలిగి, సాత్విక మనసు కలిగి ఉండాలి.
రెండోది సాత్వికమైన మనసుగా ఉండాలి. మూడో మాట ఉన్నది, నాలుగో మాట ఉన్నది. మరి మన సమయం లేదు కాబట్టి ప్రభునందు ప్రేమ వల్ల మన మనసు ఎలాగుంది? యేసు మనసులాగా ఉన్నదా? యేసు నేను సాత్వికుడను అంటున్నాడు. ఈరోజు సాత్వికమైన మనస్సు మనలో ఉందా? సాత్వికమైన మనస్సు మనం కలిగి ఉన్నామా? క్రీస్తు యేసు కలిగిన మనస్సు మనలో ఉందా? ప్రియమైన బిడ్డలారా, ఒక తీర్మానం చేసుకో, ఒక తీర్మానం మనం చేసుకుందాం. ఎందుకంటే దావీదు గురించి చక్కని మాట, నా తండ్రి అయిన మీ దాసుడైన దావీదు, నా తండ్రి అయిన దావీదు ఆయన యథార్థమైన మనస్సు కలిగి ఉన్నాడు కాబట్టి అతని ఎడల నువ్వు కటాక్షము చూపించావు. ఏం చూపించాడంటండి? కటాక్షం చూపించావు. సింహాసనం కూర్చుండి అధికారం ఇచ్చావు. ఈరోజు నీ మీద ఆయన కటాక్షం రావాలంటే స్థిరమైన మనసు ఉండాలి. రెండోదిగా ప్రేమ వల్లరా, రెండోదిగా ఏముండాలంట? సాత్వికమైన మనస్సు మనలో ఉన్నప్పుడే దేవుడు మన ఎడల ఆయన కటాక్షము చూపించగలుగుతాడు. హల్లెలూయా. ఆయన కటాక్షం మన ఎడల చూపిస్తాడు. దేవా, నీ కటాక్షం నా మీద చూపించయ్యా, నేను స్థిరమైన మనసు కలిగి ఉండి సాత్వికమైన మనసు కలిగి ఉంటాను, నన్ను సిద్ధపరచు ప్రభు అని ప్రభువును వేడుకుందాము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. అందరూ కూడా తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాము. ఈరోజు నీ మనసు ఎలాగుంది? నీ మనసు ప్రభు మీద ఆనుకున్నదా? నీ మనసు క్రీస్తు యేసు కలిగిన మనసు కలిగి ఉన్నావా? ఈరోజు నీకు ఎన్నో పరిస్థితులు రావచ్చు, ఎంతో కష్టం రావచ్చు, కానీ స్థిరమైన మనసు ఉన్నదా? నీ మనసు అటు ఇటు దొర్లాడుతుందా? స్థిరమైన మనస్సు నీకు కావాలి, సాత్వికమైన మనస్సు నీకు కావాలి. సాత్వికమైన నిన్ను గొప్ప చేస్తుంది ప్రేమ వలన. స్థిరమైన మనసు నిన్ను నిలబెడుతుంది ప్రభు సన్నిధిలో, ప్రభుతో ఉండడానికి. ఆయన సింహాసనం మీద కూర్చుని యోగ్యత ఇవ్వబోతుంది. ఈరోజు నీ మనసు ఎలాగుంది? నీ మనసు ఎలాగుంది ప్రియమైన దేవుని బిడ్డలారా? ప్రభా, నా మనసు స్థిరంగా ఉండుటకు, స్థిరంగా పడిపోకుండా ఉండుటకు ఇంకో నన్ను బుద్ధిమంతుడిగా సిద్ధపరచవయ్యా, బుద్ధిమంతులుగా మమ్మల్ని సిద్ధపరచవు. కాబట్టి బుద్ధి గలవారుగా మేము ఉండాలి, కానీ బుద్ధిహీనులుగా ఉండి పడిపోతాము. బుద్ధిహీనులు స్థిరమైన మనసు ఉన్నదని మీరు మాట్లాడుకొని వచ్చారు. బుద్ధిహీనులు స్థిరమైన మనసు ఉన్నదని మాతో మీరు మాట్లాడారయ్యా. బుద్ధి గలవారిగా మేము ఉండుటకు, స్థిరమైన మనసు మాలో ఉండుటకు, సాత్వికమైన మనసు మాతో ఉండుటకు మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా, మమ్మల్ని సిద్ధపరచండి అని అడగండి. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, ఈరోజు చదవబడ్డ వాక్యం ద్వారా కొన్ని నిమిషాలు మాతో మీరు మాట్లాడారు. ఈ వాక్యం మా హృదయంలో నీరు కట్టి ఫలింపచేసి వాక్యానుసారంగా మేము జీవించుటకు ప్రభా, మేము స్థిరమైన మనసు, సాత్వికమైన మనసు కలిగి ఉండుటకు మా అందరినీ మీరు సిద్ధపరిచి మహిమ తెచ్చుకుంటారని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.